హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. ఏంటి వాళ్ళ ఇంత హడావుడిగా కనిపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, హడావుడే. వెళ్ళే సందర్భం అలాంటిది. మరి ఎక్కడికి వెళ్తున్నానంటే మీ అందరికీ ఎంతో మందికి తెలిసిన ఒక వ్యక్తి 60వ పెళ్లి రోజు అండోయ్. 60th wedding anniversary అంటే జోక్ కాదు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు ఏంటి అని ఇప్పుడు ఓ బుర్రలు గోకేసుకుని ఆలోచించకండి. కొద్దిసేపు నా వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. కృషమ్మ, ఫంక్షన్కి రావేంటే? రెడీ అవ్వలేదేంటి?
బయటకు వెళ్తున్నా.
ఏం నానా, ప్రతిసారి ఇదే అయిపోయింది నీతో. బయటికి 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 రోజు తిరుగు.
మీ చెల్లె తీసుకెళ్తుంది.
దాన్ని ఇరగదీయాలి, నిన్ను కాదు అసలు. అసలు ఫంక్షన్కి అది కూడా రావాలి, నువ్వు కూడా రావాలి. ఇలా ఎగ్గొడితే ఎట్లా నాన్న? రేపు నీ పెళ్ళైతే ఎవరిని వస్తారా?
రాకపోను, చేసుకోను నేను అసలు.
చేసుకోవా?
చేసుకో.
అదే నాకు అసలు ఎక్స్పెక్టేషన్ కూడా లేదులే. సర్లే సావండి.
ఉండట్లేదు.
నిన్ను ఇప్పుడు ఎక్కడ దించాలి నేను?
ఇనార్బిట్, ఇనార్బిట్.
సరే, నువ్వే బుక్ చేసి క్యాబ్, నువ్వే స్టాప్స్ అయి పెట్టుకుని నా తలనొప్పి నువ్వే తీసుకో, నాకు తెలియదు.
నువ్వే చెయ్యి.
అండి నేను చేయాలంట. నేను ఇప్పుడు క్యాబ్ ఆల్రెడీ బుక్ చేస్తున్నాను ఫైనల్ డెస్టినేషన్ పెట్టి. ఇప్పుడు నేను చేయాలంట క్యాబ్. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ స్టాప్స్ పెట్టి ఈ బుడదాన్ని అక్కడ వదిలి మళ్ళీ వచ్చేటప్పుడు దీన్ని ఎక్కించుకుని రావాలి. ఈ లోపు మా అమ్మతో నాకు బూతులు పురాణమే. అయితే నేను వెళ్ళే ఆ పెద్ద ఈవెంట్ కంటే కూడా ముందు ఒక చిన్న పాప ఓణీల ఫంక్షన్ కూడా జరుగుతుందండి మా ఇంటి దగ్గరే. పాప మా పాప వాళ్ళ అమ్మ మరీ మరీ చెప్పింది. సో అంత చెప్పిన తర్వాత మనం వెళ్ళకపోతే అస్సలు బాగోదు, అందుకనే. అండ్ ఆ పాప అంటే పర్సనల్గా కూడా నాకు చాలా ఇష్టం అండి. అప్పుడప్పుడు మా Bunnu బాబుతో ఆడుకుంటూ ఉంటుంది వచ్చి. సో తన్ని కూడా కలిసి ముద్దు చేసి గిఫ్ట్ ఇచ్చేసి ఒక్కసారి మీకు కూడా చూపిద్దామని చెప్పి మన కెమెరాని కూడా చూడమన్నాను అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే గబగబా బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఇంకా మీకు తెలిసిన విషయమే, క్రిష్ గాడు రానంది కదండి మెయిన్ ఈవెంట్కి. సో తను ఇనార్బిట్ మాల్ దగ్గర దించమంది. ఇంతకీ నేను వెళ్తున్న ఈవెంట్ ఎవరిది అనుకుంటున్నారా? మన ex MP for Congress party Kavuri Sambasivarao గారిదండి. So Sambasivarao గారిది కూడా దోసపాడే, అంటే మా ఊరే, మా తాతగారికి బెస్ట్ ఫ్రెండ్ కూడా. సో పర్సనల్గా నాకు ఏంటంటే చాలా చాలా ఇష్టము. నేను ఎయిర్ ఇండియాలో జాబ్ చేసేటప్పుడైతే రెగ్యులర్గా ఢిల్లీ ఫ్లైట్లో ఫుల్ కబుర్లు చెప్పుకునే వాళ్ళము. ఆయన చిన్నతనం మెమరీస్ అన్నీ, అలాగే నా చిన్నతనం చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ ఫుల్గా చెప్పుకుని ఎంజాయ్ చేస్తూ కబుర్లు ఆడుకుంటూ ఉండేవాళ్ళం అండి. So after a long time ఇవాళ మళ్ళీ కలిసాను తాతగారిని. సో ఈ ఈవెంట్ కోసం అయితే ఎప్పటి నుంచో వెయిటింగ్, ఇందాక కూడా చెప్పాను కదా మీకు. అండ్ చూసారండి, ఇది హైటెక్స్లో జరిగిందండి, హాల్ నెంబర్ 4లో. ఎంత బాగా ఆర్గనైజ్ చేశారంటే అంత క్రౌడ్ ఉన్నా కూడా అస్సలు ఇబ్బంది కలగలేదండి. అండ్ దానికి తోడుగా మా ఊర్లో ఉన్న నాకు క్లోజ్ మెంబర్స్ ఇద్దరు ముగ్గురు కలిశారు, చాలా సంతోషం అనిపించింది. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి అన్నపూర్ణ కేటరింగ్ అయితే ఇచ్చారండి ఫుడ్. చాలా చాలా యమ్మీగా ఉంది. So veg and non veg సెపరేట్గా చక్కటి బంతి భోజనాలు అయితే పెట్టారు. ఈ నుంచుని తినే స్టైల్ కాకుండా నాకైతే పర్సనల్గా కూర్చుని ప్రశాంతంగా తినడమే చాలా ఇష్టం. After a long long time ఇలాంటి సెటప్ అయితే చూసి భలే సంతోషం అనిపించింది. చాలా ప్రశాంతంగా భోంచేసాం.
అంతేకాదండి, ఈ భోంచేసినంతసేపు <laughs> ఈ సింకులు చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, ఊరికే సరదాగా చూస్తారని క్యాప్చర్ చేశాను. భోంచేసినంతసేపు కూడా స్లైడ్ షో వేశారండి. తాతగారు పుట్టిన టైం నుండి కూడా ఆయన ఎలా ఎలా స్టేజెస్లో ఎదిగారు, స్టూడెంట్ లైఫ్ ఎలా ఉంది, పొలిటికల్ లైఫ్ ఎలా ఉంది, బిజినెస్ లైఫ్ ఎలా ఉంది అండ్ ఆల్. చాలా అంటే చాలా ఇన్స్పైరింగ్గా అనిపించిన స్టోరీ అండి. అక్కడ ఇంకా నచ్చిన విషయం ఏంటంటే ఇద్దరు ముగ్గురు నోట్లో నేను విన్నానండి, ఆయన పుణ్యంతో ఇంత బాగా ఈరోజు ఇలా ఉన్నామమ్మా అని చెప్పి. That's very nice కదా. చాలా మంచి మనిషి అండి, నాకు పర్సనల్గా కూడా చాలా ఇష్టం తాతగారు అంటే. అండ్ అదిగోండి డిజర్ట్ సెక్షన్, రకరకాల పాన్స్, వామ్మో ఇన్ని రకాల కిళ్ళీలు ఉంటాయా అని ఇవాళే చూశాను. నాకు నచ్చిన ఫ్లేవర్ ఒకటి తీసుకుని అయితే లాగిచ్చేసానండి. ఇంకా క్రౌడ్ కాస్త తగ్గిందండి. అదిగోండి తాతగారు, నేను, అమ్మమ్మ గారు. And after that ice cream సెక్షన్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తెచ్చుకుని అయితే లాగిచ్చేసాను. నా ఫేవరెట్ బిస్కాఫ్ అనమాట, సూపర్గా ఉంది. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి మా రాజేష్ బ్రో ఇంటికైతే వెళ్ళామండి. రాజేష్ బ్రో అంటున్నాను కదా, నాకు కొడుకు వరుస అవుతాడు. నేను ఎప్పుడు ఆట పట్టిస్తూ చెప్తాను కదండి కొడుకు కోడలు అని చెప్పి. వీళ్ళంతా మా సిస్టర్, ఇంకా రిమైనింగ్ అంతా కజిన్స్ బ్యాచ్ అనమాట. అదిగోండి మీకు ఇప్పుడు హాయ్ చెప్పాడు కదా, నా మనవడి వరుస అనమాట. నన్ను నాని అని పిలవద్దురా అంటే పదే పదే నాని నాని అని జపం చేస్తూ నన్ను ఆట పట్టిస్తూ ఏడిపిస్తూ ఉంటాడు. ఇక్కడ మా క్రిష్ గడు పొద్దునంతా ఇనార్బిట్ మాల్ తిరిగి వచ్చింది, దానికి ఎక్కడ లేని నొప్పులు వస్తాయి వాళ్ళ పిన్నిని చూస్తే. అదిగోండి సేవ చేయించుకుంటుంది. వీడేమో ఇన్వర్టుండి సీరియస్గా ఏం చూస్తున్నాడు అనుకుంటే పాపం నా వీడియోస్ చూస్తున్నాడండి ల్యాపీలో. ఇదిగోండి మా ఆంటీ గారు, మా మమ్మీ అండ్ మా అత్తమ్మ. ఇంకా అక్కడి నుంచి కొద్దిసేపు కూర్చుని టీ ఎంజాయ్ చేసి ఇంకా మళ్ళీ మన ఇంటికైతే బయలుదేరిపోయాం. సో ఒకటేసారి ఫంక్షన్ నుంచి డైరెక్ట్ జర్నీ అంటే ఇంకా ఓపిక లేదు. సో అదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా మహాత్మా గాంధీ పార్క్. సో దీని ఆపోజిట్ ఫ్లాట్స్లో అయితే మా బ్రో ఉంటాడు, రాజేష్ బ్రో. సో జనరల్గా లొకేషన్ అపార్ట్మెంట్ పేరు గుర్తుండక ఈ పార్కే పెడుతూ ఉంటానండి ఎప్పుడన్నా అమ్మ వాళ్ళు వెళ్ళినా నేను వచ్చినా అదైతే బాగా గుర్తుండిపోతుంది. మహాత్మా గాంధీ తాతగారి పేరు కదా, బెస్ట్గా గుర్తుంటుంది అనమాట. ఇదిగోండి ఇంకా అటు ఇటు తిరుగుతూ క్యాబ్ రాలేదు, వాడిని ఆడుకుంటుంది. మా చెల్లి బుక్ చేసింది క్యాబ్, ఎక్కడున్నావు ఏంటని చెప్పి గోల గోలగా ఫన్నీగా ఉంది కన్వర్జేషన్ అని చెప్పి రికార్డ్ చేస్తూ నుంచున్నా అనమాట. అదిగోండి బాయ్ చెప్తున్నాడు బుడ్డోడు. వీడి తమ్ముడు ఉంటాడండి, నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. వాడితో అయితే ఫుల్ ఫన్ ఉంటుంది, డెఫినెట్గా మీరు ఎంటర్టైన్మెంట్ మిస్ అవ్వరు వాడు ఉంటే. ఇంకా చాలా అసహనంగా వెయిట్ చేస్తున్న సమయం అది. ఈలోపు మా సాయి మేము నా ఫ్లాట్కి ఎప్పుడు వస్తారు అని బొంగమూతి పెట్టుకుంది. అంతేలే ఎప్పుడు వస్తారు ఈసారి అన్నారండి అని. నెక్స్ట్ టైం పక్కా అని దాన్ని మేనేజ్ చేసి మొత్తానికి ఇంటికి వచ్చి ఒక కప్పు కాఫీ కొట్టి తాజా టిఫిన్ సెంటర్కి వెళ్ళి అందరం ఇడ్లీలు దోశలు లాగించామండి. That's it, bye.